శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకప్మాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు జూన్ నెల 30వ తేదీ 2024 సంవత్సరం ఆదివారం, జ్యేష్ఠమాసం, శ్రీ క్రోధినామ సంవత్సరం, తిథి నవమి ఉన్నది, నక్షత్రం రేవతి. రేవతి నక్షత్రంలో జన్మించినటువంటి వారు మహోన్నతమైనటువంటి వ్యక్తులవుతారు. అడిగిన వాళ్ళందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. కాదు లేదు అనేటువంటి మాట ఈ రేవతి నక్షత్రంలో జన్మించిన వారికి ఉండదు. శక్తి కొలదిగా వారు ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా ఎదిగి ఉన్నా కూడాను వారు ఎంతైతే ఇవ్వాలనుకుంటారో వారి శక్తికి మించి పనులు చేస్తూ ఉంటారు. ఇక్కడ 1,00,000 రూపాయలు పెట్టుబడి ఉంటే కొన్ని వేల కోట్లకు వీళ్ళ అధిపతి అవ్వాలనే ఆలోచన సంకల్పంతో ఉంటారు. చిన్న గుడిసెలో నివాసం చేస్తున్నప్పటికి కూడాను పెద్ద రాజ ఇంద్రభోగ ప్యాలెస్లు నిర్మించాలనేటువంటి లక్ష్యాలు కలిగి ఉంటారు. సక్సెస్ అవుతారు కూడా. వీరిని కాపాడేది వీరి ధైర్యమే. రేవతి నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు కోట్లకు వారసులైనప్పటికీ కూడాను నీతికి, న్యాయానికి, ధర్మానికి కట్టుబడి ఉండేటువంటి నక్షత్రమే రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రం రైట్ యాంగిల్ ఉంటుంది. రేవతి నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళంతా కూడాను సావధాన చిత్తులై ఉంటారు. అయ్యో వీళ్ళకి మనం మోసం చేస్తున్నామని తెలిసింది అంటే వాళ్ళ యొక్క జీవితాన్ని కాపాడాలని అనుకుంటారు. అయ్యో వీళ్ళు మోసపోతున్నారే, వీళ్ళు అన్యాయం అయిపోతున్నారే అంటే వాళ్ళని అండగా ఉంటారు. కడుపులో ఉండేది తీసి కూడా పెట్టాలి అనేటువంటి భావాలు కలిగి ఉంటారు ఈ రేవతి నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు. ఈ రేవతి నక్షత్రంలో జన్మించినటువంటి వారు ఎవరైనా కూడాను ఒక పెద్ద పదవిలో ఉంటారు. ఉన్నతమైన వ్యక్తులుగా, మహోన్నతమైన వ్యక్తులుగా కీర్తి ప్రతిష్టను దక్కించుకునే విధంగా ఉంటారు. వారు ఆర్థికంగా కుంగిపోయినా తన చుట్టూ ఉండేటువంటి వారికి ఆనందాన్ని నింపాలనుకునేటువంటి వాడే రేవతి నక్షత్రంలో జన్మించిన వారు ఉంటారు. తను యజమాని నష్టాల్లో ఉన్న తన సబార్డినేట్స్, తన యొక్క ఉద్యోగులు క్షేమంగా ఉండాలని కోరుకుంటాడు ఈ రేవతి నక్షత్రంలో జన్మించినటువంటి వారు. ఈ రేవతి నక్షత్రంలో జన్మించినటువంటి వారు నిరంతరము శివధ్యానంలో ఉండాలి. సదాశివాయోం సదాశివాయ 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 మహాదేవాయ మహాదేవాయ నీలకంఠాయ మహారుద్రాయ అనేటువంటి శివనామస్మరణ చేస్తూ ఉంటే ఇంకా వాళ్ళ జీవితంలో శేషమైనటువంటి జీవితం కూడా శుభప్రదంగా ఉంటుంది.
ఈ రేవతి నక్షత్రంలో జన్మించినటువంటి వారికి శేష జీవితం అనేది దుఃఖదాయకంగా ఉంటుంది. ఎందుకో తెలుసా? వీళ్ళు అనేక దాన ధర్మాలు చేస్తూ ఉన్నారు. వీళ్ళ నుంచి అందిపుచ్చుకున్నటువంటి సహాయం పొందినటువంటి వాళ్ళు వీళ్ళని చులకనగా చూస్తారు. కాబట్టి ఇది జరగకుండా ఉండాలి అంటే నిరంతరము కాశీ విశ్వనాథుణ్ణి ధ్యానించాలి. ఇదండి ఈ రేవతి నక్షత్రంలో వాళ్ళు చేయాల్సినటువంటిది. మరిక ఈరోజు ఆదివారం కాబట్టి 12 రాసుల వారి మీద కూడా రవిగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఈరోజు రేవతి నక్షత్రం అన్నప్రాశనకు అనుకూలంగా ఉంది. చిన్నపిల్లలను ఊయల్లో వేయడానికి అనుకూలంగా ఉంది. సీమంతం కార్యక్రమాన్ని నిర్వహించడానికి అనుకూలంగా ఉంది. అద్దీలు మారడానికి అనుకూలంగా ఉంది. వ్యాపారానికి అనుకూలంగా ఉంది. పెండ్లి చూపులకు అనుకూలంగా ఉంది. కర్కాటక లగ్నం ఉదయం 7:14, కన్యాలగ్నం మధ్యాహ్నం 12:02 కూడా దివ్యంగా ఉంది. మరి ఈరోజు రాశి ఫలితాలను ముందుగా మేష రాశి. ఈ రాశి వారికి ఈరోజు అన్నింటా లాభాలున్నాయి, పట్టిందలా బంగారం అన్నట్లుగా ఉంటుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి నూతన వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది, నూతన స్త్రీ పరిచయం ఏర్పడుతుంది, కొత్త వ్యక్తుల సహాయ సహకారాలు అందుతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు అన్నింటా విజయాన్ని పొందుతారు, ఆర్థికంగా ఎదుగుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు కసిగా పట్టుదలతో అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈ రోజంతా కూడాను అనుకున్నటువంటి దాన్ని సక్సెస్ అయ్యేంత వరకు విశ్రమించరు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారి యొక్క సమస్యలన్నీ తీరి సమస్యల సుడిగుండంలో నుంచి బయటపడ్డారు, శాంతంగా ఉంటారు, సుఖంగా ఉంటారు, విశ్రాంతిని పొందుతారు. తదుపరి తులారాశి. తులారాశి జాతకులందరికీ కూడాను మంచి యోగం వరిస్తుంది, వాహన యోగం ఉంటుంది, సువర్ణ యోగం ఉంటుంది, విందు భోజనం ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారు అనాథలకు, పేదలకు, వృద్ధులకు నేనేమైనా చేయాలి అని అనుకుంటారు. ఆ విధంగా దైవ సేవలో ఉంటారు. మానవ సేవ మాధవ సేవ, మానవుడు కాదు మాధవుడు అంటారు, జనుడు కాదు జనార్దనుడు అనే భావాలు కలుగుతాయి ఈ వృశ్చిక రాశి వారికి. తదుపరి ధనురాశి. ఈ ధనురాశిలో ఉండేటువంటి వారి యొక్క ధైర్యము అనేది మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఎన్ని వ్యతిరేక ఫలితాలున్నా ధైర్యంతో అన్ని పనులు చక్కబెట్టుకుంటారు. తదుపరి మకర రాశి. మకర రాశిలో ఉండేటువంటి వారికి ఆరోగ్య సమస్యలు కొన్ని వేధిస్తాయి. అనారోగ్య సమస్యలు ఉండేటువంటి వారు వైద్యుని సలహాలు పాటించడం చెప్పదగిన సూచన. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారి యొక్క జీవిత ఆశయం నెరవేరుతుంది, అన్నింటా సక్సెస్ అవుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి పెట్టుబడులు అందుతాయి, ధనం చేతికి అందుతుంది. శ్రేయస్కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.